పిల్లల్లో గోవు పట్ల ఇష్టం కలగజేయడానికి నేను అనుసరిస్తున్న విధానాలు ఇవి. రాస్తుంటే చిట్టి చంద్రం పక్క నుంచి అల్లరి చేస్తున్నాడు. ఒక 8 లైన్లలో ఓ చిన్న పాటని మేము మా లేగదూడ కోసం, మా చిట్టి చంద్రం కోసం పాడుకున్నాం.
చిన్ని చిన్ని చంద్రం, ఆటలాడే చంద్రం, చిట్టి చిట్టి చంద్రం, చిందులేసే చంద్రం, ముద్దు ముద్దు చంద్రం, పాలుగారే చంద్రం, ముచ్చటైన చంద్రం, ముద్దుగారే చంద్రం, చిన్ని చిన్ని చంద్రం, ఆటలాడే చంద్రం, తాన నానా నానా తాన నానా నానా.